Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
దేవుని వెంబడించుచున్నానని చెప్పుకునేవారు అవి నోటి ద్వారా చెప్పుకొనుట చేత తమ ప్రాపకమును కొనసాగింపక గ్రంథమును అనుసరించి చేయుట చేత మేము దేవుని అనుసరించుచున్నామని చెప్పుకొనుట తగునని గ్రంథము ద్వారా మనం ఆలోచన చేస్తున్నాం. గ్రంథం ఏం చెప్తుందనంటే క్రియ విశ్వాసము మనుషునికి చాలా అవసరమై ఉన్నదని, తన యొక్క వ్యక్తిత్వమును, తన యొక్క విశ్వాసమును, తన యొక్క భక్తిని వాటి ద్వారానే కొలవగలమనేటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తుంది. అయితే చాలామంది దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత నివ్వక మనుషుల యొక్క సాక్ష్యమునకును, మనుషులు తమ క్రమములో వివరించేటువంటి మాటలకును లొంగి వాటిని అనుసరించి క్రైస్తవ జీవితాన్ని కొనసాగించడం ద్వారా వారు దేవుని వెంబడించుచున్నామని చెప్పుకున్నను అవి గ్రంథమునకు సంబంధించినవిగా ఉండవు గనుక వాటి వలన ప్రయోజనం ఏది కూడా వారి యొక్క జీవితములలో సంభవించదని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభు వలన గురించి కూడా అనేక దినాలుగా మనం నేర్చుకుంటున్నాం. ఏది ఎప్పుడు ఎలాగనో చేయాలనో తెలియక వారు దేవునికి కానుకిస్తే చాలు అనుకుంటాం, లేకపోతే ఏదైనా ప్రత్యేకమైన కూడికలు ఉంటే వాటికి హాజరవటం, ఆదివారాలు మానివేయటం, లేదా ఆదివారం ఏదో ఒక ఆదివారం వస్తే ఇంకొక ఆదివారం పనికి పోవటం, లేకపోతే ఉద్యోగాలకు పోవటం, లేకపోతే ఇంకా చుట్టాలు వచ్చారని ఇంటి దగ్గర ఆగిపోవటం, ఇలాంటి ప్రక్రియ కొనసాగించే ఇది వాక్యానుసారమైనది కాదని అందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉందని వీటిని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. అందుకనే ప్రత్యేకంగా దేవుని వైపు తిరిగిన వాడెవడు అని మనం ఆలోచన చేసినప్పుడు, ఒకడు దేవుని వైపు ఎలాగున తిరగవాడు, ఎందుకు తిరగవాడో తెలిస్తే ఎవడు తిరిగిన వాడో తెలుస్తుంది అని మనకి ప్రశ్న వేయబడింది కీర్తన గ్రంథము నుండి, యెహోవా నీ పరిశుద్ధ ఆలయములో నివసింపదగిన వాడెవడు అని. మనం దాని గురించి కూడా చాలా కాలం క్రితం మనం నేర్చుకోవడం జరిగింది. ఎవరు ఉండగలరు, అతిథిగా ఎవరు ఉండగలరు అని అంటే ఎవరుంటారు, ఎందుకుంటారు, ఇవి మనకు అవసరమై ఉన్నవి. అలాగనే ఇక్కడ కూడా పౌలు తెస్సలోనికీయులతో మాట్లాడుతున్నటువంటి సంగతులను మనం అధ్యయనం చేసినప్పుడు ఒకడు దేవుని వైపు తిరిగిదే దేని కొరకు అనేది మొదట ఒకడు గ్రహించగలిగితే తను ఖచ్చితంగా స్థిరమైనటువంటి నమ్మకముతో దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటాడు. ఇక మనుషులు ఫలానా ఆయన ఇది చెప్పాడండి అనేటువంటి ఆలోచన ఏది కూడా ఒకని మస్తిష్కంలో నుంచి బయటకు రాదు. అది ప్రమాదకరమైనది. మనుషుని యొక్క ఆలోచన ప్రమాదకరమైనది, దేవుని యొక్క ఉద్దేశములను అడ్డగించినది, క్రైస్తవ జీవితమును తునాతునకలుగా చేయునది, సంఘమును చిన్న భిన్నము చేయునది, అంతరంగమును పాడు చేయునది మనుషుని యొక్క ఆలోచన. అందుకనే యెషయా ప్రవక్త చెప్పాడు కదా, దేవుని యొక్క ఆలోచన మన యొక్క ఆలోచన అంటే దేవుడు తెలియచేసిన సంగతిని చెప్పాడు. ఏంటి అసలు ఎక్కడైనా కనీసం పొంతన ఏమైనా కనబడుతుందని అంటే ఆకాశమునకును భూమికిని ఎంత వ్యత్యాసం కలదో అంత వ్యత్యాసం కనబడుతుందన్న. అంటే ఇప్పటికీ కూడా దేవుని యొక్క కార్యములకును మనుషుడి ఆలోచన విధానానికి సుమారుగా మన అందుకనే భూమికి సూర్యుడికి ఎంత దూరం అని అంటే పలానా పలానా దూరం రాసి సుమారుగానే బ్రాకెట్లు రాస్తారు. అంటే స్పెసిఫిక్గా తెలియదు, ఖచ్చితంగా ఎంత అని తెలియదు, రూఢిపరచబడలేదు. అలాంటి రూఢిపరచినటువంటి సంగతి విషయమై నువ్వు ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క ఉద్దేశంలో వేలు పెడితే కూడా అలాగ ఉంటుంది. అందుకని ఏది కూడా మనుషుడు తన మస్తిష్కానికి పని చెప్పి బయటికి తీసి రాకూడదు. ఎలాగైనా మనుషుల్ని ట్యాకిల్ చేయాలి, మనుషులు లొంగ తీసుకోవాలి, మనుషులు నా వైపు తిప్పుకోవాలి, నన్ను అనుసరించే వాళ్ళగా ఎలా చేయాలి, నా దగ్గరికే వచ్చేలాగా ఎలా చేయగలి, లేకపోతే ఇంకా నేను నేను గొప్ప అని అతను నేను ఎలాగ నమ్మించాలనే దాని మీద కసరత్తు చేసి దేవుణ్ణి వెంబడిస్తున్నామని చెప్పుకునేటువంటి వాడు అజ్ఞాని అయి ఉన్నాడు. అబద్ధ బోధకుడు అంటే వాళ్ళే. గొర్రె చర్మమును కప్పుకుని లోపల క్రూరమైన తోడేళ్ల స్వభావమును కలిగిన వారై సంఘమును సంఘమునందు విశ్వాసము గల వారిని చెరగుని పోయేటువంటి తత్వము కలిగిన వారుగా వారిని గురించి చెప్పబడింది. అందుకని మనం కొంత ఆలస్యమైనప్పుడు కూడా ఈ పాటికి మామూలుగా అయితే ఆదివారం పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఉన్న వచనాలు చెప్పడానికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల సమయాన్ని వెచ్చిస్తారు. కానీ మనం ఇన్ని దినాలు మనం ఆలోచన చేస్తున్నాం దేని కొరకనంటే అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏంటో నీకు తెలిస్తే నువ్వు ఇంకెవరి మాట వినో. సంవత్సరానికి ఒకసారో నెలకు ఒకసారో నీ శారదం నీ పెండకూడి ఏమి రావకనమాట, ఎన్ని రావక నీ ఆలోచన వ్యర్థమని నువ్వు తెలుసుకోవటానికి.
మనుషుడు ఇంపాక్ట్ చేస్తున్నాడు మనుషుణ్ణి. ఇది ఇదే కరెక్ట్. వాళ్ళు అలాగా చెప్తారు. మొన్న ఎక్కడ చిన్న డిస్కషన్ జరుగుతుంటే, ఇగో ఈ క్రీస్తు సంఘం వాళ్ళు అందరూ ఇంతేను. ఏమయ్యా బాబు నుదుటి మీద ఏమన్నా రాసి ఉంటుందా మాకు అని అడిగా. అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే వాక్యమును అంగీకరించటం చేతకాక ఎవరో చెప్పినటువంటి సంగతులను ఇందులో తీసుకొచ్చి కలిపి చెరిపితే దేవుడు ఊరుకుంటాడా? నేను ఇలాగ అనుకుంటున్నాను అన్నది తగదని దేవుడు చెప్తున్నాడు. నేను ఇలా అనుకుంటున్నాను అనేది నీ ఇంటికి సంబంధించింది, నీ జీవితానికి సంబంధించింది, కానీ దేవుని యొక్క సంఘానికి సంబంధించినదై ఉండకూడదు. ఉంటది ప్రమాదకరమైనటువంటి స్థితి. విడిచిపెట్టండి. మీరు వింటున్నారు కానీ దాని అనుసరణీయమైనటువంటి జీవితాన్ని మీరు విడిచిపెట్టలేక మా తాతలు చేశారు, మా ముత్తాతలు చేశారంటే కూర్చుంటే పరలోకానికి సంబంధించినటువంటి మార్గాన్ని మీరే మూసుకుంటున్నట్లు లెక్క. ఎందుకని వాక్య ప్రకారము చేయకపోతే అక్కడ ప్రవేశం ఉండదు. అక్కడ ఎవరో కూడా చాలా మంది చెప్తారు, మా అయ్యగారు పరలోకంలో ఉన్నాడు, రాగానే చేయట్టు తీసుకుపోతాడని. ఎందుకు అక్కడ ఉంటాడు ఆయన? ఇంకా పరలోకమునకు ఎవరు ఎక్కుపోవాలి? అదిగా మనుష్య కుమారుడు తప్ప ఎవరును కూడా ఇంకనూ అక్కడికి ఎక్కిపోవాలి. అది ఎక్కిపోవాలన్నప్పుడు ఎలా వెళ్ళిపోతాడు? చాలా మంది వెళ్ళి వస్తున్నారు, చాలా మంది కలలో, లేకపోతే చెప్పేటువంటి కథనానికి బలం చేకూరటానికి ప్రతి ఒక్కరు కూడా సులువుగా అంటున్న మాట అంటే, రాత్రి నేను దేవుడితో మాట్లాడాను, ఎల్లు వచ్చేసాను. నువ్వు అసలు ఎల్లు రావటానికి నువ్వు అర్హత ఉందా నీకు? అసలు వెళ్ళినోడు వస్తాడా? అది కూడా తెలుసుకో. యేసు ప్రభు వెళ్ళాడు, అందరూ చూస్తుంటుండగా ఆరోహణమయ్యాడు. ఇప్పుడు అందరూ చూస్తుండగా అవరోహణం అవుతాడు. ఆయన రెండవ రాకడ, దానిని ప్రచురపరచటానికి దానికి ముందుగా మనమందరము కూడా ఆయన భూమి మీదకు వచ్చి ఉన్నాడని మనం విశ్వసించి ఉన్నాం కాబట్టి భూమి మీద ఉన్నటువంటి వారు ఆయన పరలోకమునికి ఎక్కిపోతుంటుండగా, ఆయన ఆరోహణమవుతుంటుండగా ఎలాగనైతే చూచి ఉన్నారో, చూచి ఉన్న దాన్ని ఎలాగున సాక్ష్యము పలికి ఉన్నారో, ఎవరైతే సజీవులుగా నిలిచి ఉంటారో వారు కూడా సాక్షులుగా ఉంటారు ఆ విషయాలకైనా. కాబట్టి అందుచేత దేవుని వైపు తిరిగేటువంటి ఉద్దేశము కలిగిన వాడు దేని చేత, దేని వలన, ఎందుకొరకే దేవుని వైపు తిరుగుతాడని అంటే, పరలోకము నుండి ప్రభువు వస్తాడు, నన్ను తీసుకుని పోతాడు, సురక్షితమైన స్థలములో నన్ను ఉంచుతాడు, శాశ్వతమైన జీవమును నాకు అనుగ్రహించి శాశ్వతమైనటువంటి నివాసములో నన్ను భద్రపరుస్తాడు. ఏకైక కోరిక. అందుకే నేనైతే దేవుణ్ణి నమ్మిన దాని కొరకే. శాశ్వతమైన నివాసము నాకు ఇలలో లేదు గనకనే. ఎన్నోసార్లు మీకు కీర్తన కూడా పాడి వినిపించాను. నిలువరమైన పట్టణమే మన కిలలో లేదురా క్రైస్తవ, యాత్రికులము ఆయుష్కాలము పరదేశులము ఈ ధరణిలోన, యాత్రికులము ఆయుష్కాలము పరదేశులము ఈ ధరణిలోన, నిలువరమైన పట్టణమే మన కిలలో లేదురా క్రైస్తవ. ఎన్నిసార్లు పాడుంటాము మనం? ఇంకే ఇంటి దగ్గర ఎన్నిసార్లు పాడుకుంటాం? ఇది కాదు. ఇదైతే గనక యేసు ప్రభువు నమ్మాల్సిన పని లేదు. అందుకనే నువ్వు ఇక్కడ కూర్చుకునేటువంటి పనిని నువ్వు చెయ్యొద్దని ప్రభువు చెప్పడానికి గల కారణం ఏంటంటే, నువ్వు ఇక్కడ ఎంతో కాలం ఉండవు, ఇది శాశ్వతమని నమ్మద్దని. ఎన్నో కీర్తనలు దీని గురించి వచ్చిన శాశ్వతమని నమ్మకు ఈ లోకమై ఎన్నో ఎంతో మంది రాసి ఎన్ని పాడుకుంటాం. కానీ ఈ భూమి మీద ఉండటానికే నిర్ణయం చేసుకుని, ఈ భూమి మీద నీ జీవితాన్ని కొనసాగించడానికే ఆలోచన చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అనేక మంది ఉన్నారు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, సహోదరులారా, పౌలు చెప్పేటువంటి సంగతులకు దేవుడు సాక్షిగా ఉన్నాడు. ఆయన కుమారుడైన యేసు సాక్షిగా ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు సాక్షిగా ఉన్నాడు. అందుచేత అవి అబద్ధము కాదు, అవి నిజము. అందులో ఏ విధమైనటువంటి పైశాచికమైనటువంటి దుర్బుద్ధి కలిగినటువంటి వ్యవహారముతో కూడుకున్నటువంటి మాటలేమి లేవు. అంతా కూడా ప్రభువు చెప్పి ఉన్నాడు, ప్రభువు నాకు అనుగ్రహించి ఉన్నాడు, ప్రభువు ఎలాగున చేయమని ఆజ్ఞాపించుచున్నాడు అనేసరికి ఖచ్చితంగా అది దేవుని యొక్క నిర్ణయం అని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఆయన నిజంగానే ప్రభువుతో మాట్లాడి ఉన్నాడు పౌలు గారు. అందుకనే పౌలు గారు ప్రభువుతో మాట్లాడిన సందర్భమును బట్టి ఆయన యొక్క కన్నులకు గ్రుడ్డితనము కూడా కలుగు చేయబడింది. ఎవరైనా అంతే, నేను చెప్పుకున్నా దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో ఉన్నాడు, నేను చూశాను రాత్రి అని అంటే నా కళ్ళు పోవాలన్నమాట. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మీరు ఎవరిని చూడండి, దేవుణ్ణి చూడటానికి నిర్ణయించబడినటువంటి వ్యక్తులు ఎవరు చూడలేదు. కాకపోతే ఆ వెలుగుని చూసి ఆ వెలుగుకు కళ్ళు పోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. మరి ఎవరికి ఉన్నది ఈ రోజున అలాగన మనం నమ్మాల నమ్మాలని అంటే దానికి సంబంధించిన వాస్తవికత గ్రంథమందు ఏది రాయబడిందో ఆ ప్రకారమే జరిగి ఉండాలి.
అవి లేదంటే సూట్ వేసుకొచ్చాడండి నమ్మేయాలి. అమెరికాలో చదువుకున్నాడండి నమ్మి, అమెరికాలో చదివేసుకుంటే ఏమన్నా దిగి వస్తుందా? ఏమీ రాదు, నాలుగు కొమ్ములు వస్తాయి అంతే. ఎందుకని ఆ గర్వం అనేది నెత్తి మీదకి వచ్చి డ్యాన్స్ వేస్తుంది కాబట్టి వాళ్ళకి అదే కనబడుతుంది. అందుకని అమెరికాలో చదివాడు, ఆస్ట్రేలియా చదివాడు, లేకపోతే ఇంకో చోట చదివాడు, ఇది కాదు మనకు ముఖ్యం. అసలు విశ్వాసముతో దేవుని యొక్క మనస్సుని చదివాడా లేదా అనేది అది మనకు కావాలి. ఎందుకని వాక్యము విశ్వాసమును కలిగించేది. ఆ విశ్వాసము ఎలా కలుగుతుంది? దేవుని యొక్క వాక్యము చేతనే కలుగుతుంది, మనుషుని యొక్క మాటల వల్ల కాదు. ఇప్పుడు నేను చెప్పేది కూడా నేను నా మాటలు కాదు, దేవుని యొక్క మాటలు నేను వివరిస్తున్నాను. ఇందులో ఏది నా స్వతహాగా నేను వాడుకున్న దాని వలన ఏ విధమైనటువంటి ప్రయోజనము ఎవనికి కలగదు, నాకు కలగదు, మీకు కలగదు, అలాగే ఎవరైతే ఇంకను దేవుని అంగీకరించిన వారు ఉన్నారో వారికి కలగదు. అందుకని మనమందరము కూడా ప్రభువు వలను ప్రతి ఆదివారము మానక పాలు పొందుటకై స్థిర నిర్ణయము చేసుకుని, ఏదైతే యేసు యొక్క శరీరమునకు సాదృశ్యముగాను యేసు యొక్క రక్తమునకు సాదృశ్యముగాను ఇవ్వబడి ఉన్నదో దానిని మనము గ్రహించి ఆ రకముగా నడుచుకొనుటకై స్థిర నిర్ణయము చేసుకునవలసినదిగా ప్రభు పేరట నేను తెలియచేస్తున్నాను. పౌలు చెప్పినటువంటి సంగతుల్లో ఎందుకు మనం ఆదివారము సమాజముగా కూడుకోవాలనేది ఒకటైతే, రెండవది కూడుకున్నటువంటి మనము ఎవరి కొరకు మనం అక్కడ కూడుకున్న వలనో దానిని కూడా ఆయన తెలియచేసి ఉన్నాడు. కాబట్టి ప్రభు యొక్క దేహము మన కొరకు శిక్ష విధించబడినదై నలుగుగొట్టబడి రక్తము కార్చబడి తనకు శ్రమ కలిగినప్పటికీ మనలను విమోచించాలని, దుష్టత్వము నుండి మనలను రక్షించాలని, చీకటి నుండి మనలను పారద్రోలి వెలుగులో కూర్చుండి పెట్టాలనేటువంటి నిర్ణయమును ఆయన చేసి ఉన్న దానిని బట్టి ఈ రోజున మనకు సంఘము అనుగ్రహించబడింది. కనుక ఎవరును కూడా దీనిని కాదనలేరు. ప్రభు యొక్క చేసినటువంటి త్యాగాన్ని ఎవరు కాదనలేరు. మరి కాదనలేనప్పుడు ఆయన తనను జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఆదివారం ఒక ప్రక్రియను పెట్టాడని ఎందుకు పాటించట్లేదు? దానికి సమాధానం ఉండదు. దానికి సమాధానం ఏదో మా తాతల నుంచి అలా జరుగుతుందండి, ఇప్పుడు మళ్ళీ సంఘానికి చెప్పాలంటే చాలా ఇబ్బంది అండి, నేను రెండు మూడు మెసేజ్ మళ్ళీ ఇప్పుడు సంఘానికి చెప్పాలంటే చాలా ఇబ్బంది అండి. మరి ఇప్పుడు దాకా ఇబ్బందికరమైనది నువ్వు బోధించావు కదా, నాశనకరమైనది నువ్వు బోధించావు కదా, సంఘమునంతటిని కూడా నువ్వు చీకట్లోనే నడిపించావు కదా, అది కాదు ఇదని చెప్పు, ఇప్పుడే అర్థమైందని చెప్పు, నాకు కంగారు ఏం పడుతావు, దానివల్ల నష్టం ఏమొస్తుంది?
నువ్వు చెప్పేది ప్రతిదీ వింటున్నారు కదా. నువ్వు సమాధులకు ముగ్గులు పెట్టాలంటే నమ్ముతున్నారు, నువ్వు సమాధుల దగ్గర వెళ్ళి ఆ ఫ్రూట్స్ పెట్టాలంటే నమ్ముతున్నారు, లైటింగ్ పెట్టాలంటే నమ్ముతున్నారు, నక్షత్రం పెట్టుకోవాలంటే నమ్ముతున్నారు, కొత్త బట్టలు వేసుకోవాలంటే నమ్ముతున్నారు, తలస్నానం చేస్తేనే ఇంకేదో అని నమ్ముతున్నారు, రక్షణ పొందినప్పుడు కానుకోవాలంటే నమ్ముతున్నారు, బట్టలు పెట్టాలంటే నమ్ముతున్నారు, మరి అన్నింటిలో నీకే ముందు ఇవ్వాలంటే నమ్ముతున్నారు, భోజనాలు నీకు పెడితే అందరితో కలిసి పెట్టకూడదంటే నమ్ముతున్నారు, నిన్ను ప్రత్యేకంగా చూడాలంటే నమ్ముతున్నారు, నిన్ను నెత్తికెక్కించుకోవాలంటే నమ్ముతున్నారు. ఇవన్నీ నువ్వు చెప్తేనేగా. మరి అన్ని చెప్పినాడు ప్రభువుని గురించి నిజం ఇదిగో నేను ఇప్పుడు దాకా ఇలా చెప్పాను, ఇది కాదు వాక్యం ఉంది, ఇది ఇలాగ రాయబడింది. మనం ప్రతి ఆదివారం పాలు పొందాలి. ప్రభువును జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఆయన ఒక దినమును నిర్ణయించినాడు, అది ప్రభు దినము, అది ప్రభువుది అని నువ్వు చెప్పటానికి సంకోచించాల్సినటువంటి అవసరం అది లేదు. ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయాన్ని మీరు చదివితే వారికి నిర్ణయించబడినటువంటి విధిని బట్టి ప్రతి సంవత్సరము వారు పస్కా ఆచరించుట జరిగింది. అయితే ఇప్పుడు శరీరమందు మనకు సూచించబడినటువంటి ఏ సూచన కూడా వారికి అగుపరచబడలేదు పస్కా విషయంలో. ఎందుకని? అవి జంతువుల యొక్క రక్తము చేత జరుపబడినటువంటి కార్యములు కనుక. కానీ ఇక్కడికి వచ్చేసరికి శరీరమందు సూచన జరిగింది. ఏంటది? ఆయన యొక్క శరీరము నలుగుగొట్టబడి నలుగుగొట్టబడే అనేటువంటి మాటను మనం ప్రక్కకు పెట్టి ఏ మాటను గుర్తుపెట్టుకోవాలి? మన గ్రంథం ద్వారా మనం చూడడం జరిగింది. విరువబడి, నీ కొరకు విరువబడింది యేసు యొక్క దేహము, కాబట్టి నువ్వు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి అలాంటిది ఇవ్వబడలేదు మనకి ఇవ్వబడినట్టుగా. అందుకని వారు సంవత్సరానికి ఒకసారి ఆ పస్కాను ఆచరించడం జరిగింది. కానీ ఇక్కడ ఆది వారములో మొదటి దినమునకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇక్కడ అబీబు నెలలో వారు చేయవలసినటువంటి కార్యము ఆ నెలలోనే చేయుటకై ఏర్పాటు చేయబడింది. మనకు నెల చెప్పలేదు, ఇక్కడ నెల చెప్పలేదు, నెల చెప్పలేదు, ఇక మరేమీ చెప్పలేదు. మనకు చెప్పిందల్లా ఒకటే, ప్రభు దినము అనగా వారములో మొదటి వారము. వారములో మొదటి వారం అని మనకు తర్జుమా చేయబడింది. ఇంగ్లీష్లో కూడా the first day of the week అని చెప్పబడింది. ఎలాగైనా ఒకటే. అంటే ఇప్పుడు ఎప్పుడు వస్తుంది వారంలో మొదటి దినము? వారం అని అంటే ఏడు రోజులు. ఏడో రోజు పూర్తవగానే మళ్ళా ఒకటవ రోజు వస్తుంది. అంటే ఒకటో రోజు ఏంటి? ఆదివారమే. మన క్యాలెండర్లో ఒప్పుకోవడానికి ఈ ఏమంటారు అజ్ఞానులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మండేని ముందు పెడతా ఉంటారు, సండేని వెనకాల పడేస్తుంటారు. వాస్తవంగా క్యాలెండర్ అంటేనే ముందు Sunday ఉండాలి. ఇప్పటికే అయిష్టంగా వారు క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని ఉచ్చరించాల్సినటువంటి దాన్ని వాళ్ళు ఇంకా ఏమీ చేయలేక ఇలాగ ఉపయోగించుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎలా ఉపయోగించుకున్నా మనకి మొట్టమొదటి ఏమొస్తుంది? Sunday వస్తుంది, ఆదివారం. ఇక్కడ ఇప్పుడు వారంలో చివరి దినం. ఇప్పుడు ఈరోజు శనివారం, మన వారంలో చివరి దినం మనం ఉన్నాం. మళ్ళా తిరిగి రేపు వారంలో మొదటి దినంలోనికి మనం ప్రవేశిస్తాం. మన బాధ్యత ఏంటని అంటే ఈ వారంలో మొదటి దినము మరలా వారం అయిన తర్వాత వస్తుందని గ్రహించి ఈ వారంలో మొదటి దినమైన ప్రభు దినమును మనం జ్ఞాపకం చేసుకుని ఆయన యొక్క శరీరమునకును రక్తమునకును సాదృశ్యమైన వాటిలో పాలు పొందుట ద్వారా మాత్రమే మనం ప్రచురపరచగలం. ఇక రెండవదిగా మనం చూసినప్పుడు ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలకు విధించబడినటువంటి ఆజ్ఞలలో ఈ పస్కా అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే వాళ్ళకి ఏం చెప్పబడింది అని అంటే, దేవుని యొక్క నామము స్థాపించబడుటకై దేవుడు ఏర్పరచుకునేటువంటి స్థలము ఎక్కడైతే ఉన్నదో ఆ స్థలములో ఆ స్థలములోనే ఖచ్చితంగా చేయాలని చెప్పాడు. ఇంకెక్కడ చేయకూడదని అన్నాడు. అంటే నేను ఇంటి దగ్గర కూర్చుని నేను పస్కాను ఆచరించడానికి నేను తగదు. అలాగనే మరొకరు తమ ఇంటి దగ్గర కూర్చుని లేకపోతే దారిలో కూర్చుని లేకపోతే ఇంకో చోటకి వెళ్ళు అక్కడ చేయటానికి కుదరదు. లేకపోతే ఇంకా విశాల స్థలం ఎక్కడో బాగుంది నాకు దగ్గరగా ఉంటుందని అనుకున్న చోటకి వెళ్ళి కూడా నేను చేయకూడదు. మరి ఎక్కడ అని అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఆజ్ఞ ఏంటంటే పస్కాను ఆచరించే విషయంలో దేవుడు ఏర్పరచుకున్న స్థలము అనగా యెరూషలేము. మరి అక్కడే కదా మందిరం కట్టించాలనే ఆలోచన కలిగి సొలొమోనుకు బాధ్యతను దావీదు ఇచ్చి ఉన్నాడు. సొలొమోను దాన్ని నిర్వర్తించినాడు. మంచి మందిరము కట్టబడి ఉన్నది. తదుపరి సొలొమోను దేవునికి అయిష్టముగా ప్రవర్తించినప్పటికీ కూడా అక్కడ కట్టబడినటువంటి మందిరము దేవుని యొక్క ప్రజల నిమిత్తమై దేవునికి బల్యర్పణ కొనసాగు నిమిత్తమై ఏర్పాటు చేయబడి ఉన్నది. కనుక ఇప్పుడు మన ప్రక్రియ ఎలాగ ఉండాలని అంటే వారికి ఏదైతే స్థలము ఖచ్చితమైనటువంటి స్థలము ఇచ్చి అక్కడే చేయాలని చెప్పి ఉన్నాడో దానిని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనకు అలాగేం చెప్పలేదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ దేవుడు ఉంటాడని. అలా చేరిన ప్రతి చోట కూడా ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి ఇవ్వబడినటువంటి రొట్టె ద్రాక్ష రసములో పాలు పొందేటువంటి గొప్ప ధన్యత మనం చూడగలం.
ఇశ్రాయేలు ప్రజలకు అది లేదు. వారు యెరూషలేము వెళ్ళాల్సింది. ఎక్కడున్నప్పటికీ కూడా వారు ఆ యొక్క పస్కా పండుగను ఆచరించే నిమిత్తం ప్రతి అబీబు నెలలో మరి యెరూషలేముకు వెళ్ళాలి. ఇప్పుడు వారి ప్రకారంగానే సంవత్సరానికి ఒకసారి చేయి తలపెట్టినటువంటి మహాజ్ఞానులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి? సంవత్సరానికి ఒకసారి చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా యెరూషలేముకు పోవాలి. మరి ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు వస్తారు యెరూషలేముకి? అలాగనే ఇంకా దేవుని యొక్క వాక్యం మీద అవగాహన లేని వారి భూమి మీద అనేక మంది ఉంటుండగా ఇక దీని గురించి ప్రస్తావన చేయని వాళ్ళు అనేక మంది ఉన్నారు. కొంతమంది అయితే మొత్తానికి ఎవరు, కొంతమంది అయితే మళ్ళా నెలకు ఒకసారి ఇవ్వటం అనేది జరుగుతుంది, లేకపోతే ఏదో వాళ్ళు అనుకున్నటువంటి రోజును వారు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా వాక్యానుసారమైనది కానిది అది ఏదైనా కూడా మనందరం కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడి ఉండాలి. ఆ మాటలను ఎంత పెద్దవాడు చెప్పినా కూడా దేవుని కంటే ఎక్కువ కాదు కనుక, దైవ గ్రంథం కంటే ఎక్కువ అర్హత కలిగిన వాడు కాడు కనుక ఖచ్చితంగా అతని మాటను మనం విడిచిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞల్లో పస్కా బలి పశువు విషయంలో వారు ఆ రొట్టెలలో పాలు పొందినప్పుడు లేదా వారికి ఇవ్వబడినటువంటి విధి విధానం ప్రకారంగా పొంగని ఆహారమును వారు భుజించుచున్నప్పుడు వారేం చేయాలనంటే ఆ పొంగని ఆహారము తమకు అనుగ్రహించబడినది బాధను స్మరణకు తెచ్చినదని గ్రహించాలి. ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళు బాధను స్మరణకు తెచ్చుకుని ఐగుప్తు దేశంలో వారు ఏ విధముగా శ్రమపడి వారు ఎలాగనైతే తమకు అన్యాయమైనటువంటి రీతిలో వారు పోషించబడి ఉన్నారు, లేకపోతే ఐగుప్తు దేశంలో ఎన్ని చిత్రహింసలకు గురి అయి ఉన్నారు, ఇదంతా కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఎలాగున దేవుడు తమను రక్షించి ఉన్నాడో దానితో పాటుగా ఈ బాధనంతటినీ స్మరణకు తెచ్చుకోవాలి. మరి ఇప్పుడు మనం prabhuvu valla పాలు పొందుతున్నప్పుడు బాధను స్మరణకు తెచ్చుకోవాల్సిన పని లేదు. ఏమని? ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, మరణపు ముళ్ళు విరిచివేయబడి ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఏం గుర్తుపెట్టుకోవాలి? జయోత్సవము అంటే యేసుక్రీస్తు సిలువను జయించి బాహటముగా వేడుకగా కనపరిచి జయము పొంది ఉన్నాడు. అపవాదిని శీఘ్రముగా తన కాళ్ళ క్రింద ఆయన అణిచివేసి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇలాగ చెప్పుకుంటూ పోతే వారికి ఇవ్వబడినటువంటి ఆజ్ఞల ప్రకారంగా చేద్దాము అని అనుకుంటే వారి యొక్క పద్ధతులు వేరు, వారి యొక్క పద్ధతులు దానికి సంబంధించినటువంటి సూచనలు, లేకపోతే అవి ఎందుకు వరకు అలాగున వారికి ఇవ్వబడింది అనేటువంటి నియమ నిబంధనలు పూర్తిగా తేడా.
మనకి ఇప్పుడున్న వాటికి సంబంధం లేదు. అందుకని వారు బాధను స్మరణకు తెచ్చుకున్న, లేకపోతే ఇంకా ఏది ఎలాగనో ప్రవర్తించినప్పటికీ కూడా, లేదా వారు ప్రత్యేకంగా యెరూషలేమునికే పోయి ఎంతో నిబద్ధత ప్రకటన చేసుకున్నప్పటికీ కూడా దానివల్ల వారికి ఏమీ కూడా సంపూర్ణ సిద్ధి కలుగు చేయబడలేదు. క్రీస్తునందు మాత్రమే సంపూర్ణ సిద్ధి అనుగ్రహించబడి ఉన్నది. అనుగ్రహించబడినటువంటి ఆ సంపూర్ణ సిద్ధిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యతతో మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కనుక నా ప్రియ సహోదరులారా, ద్వితీయోపదేశకాండం పదహారు అధ్యాయం చదవండి. మొదటి కొన్ని వచనాలు ఒక పది పదిహేను దాకా కొన్ని వచనాలు చదవండి. చదివితే అలాగ నాలుగైదు సార్లు చదివితే మీకు అర్థమైపోతుంది వాళ్ళ యొక్క పస్కా బలిపశువు ఎలాంటిది, వాటి నియమ నిబంధనలు ఎలాంటివి, మనకి ఇవ్వబడినటువంటి పస్కా ఎలాంటిది, మన పస్కా బలిపశువు యేసుక్రీస్తు ప్రభు అది వాటికి ఉన్నటువంటి వ్యత్యాసం నీకు అర్థమవుతుంది. కాబట్టి మనందరం కూడా మానక ప్రభు బలలో ప్రతి ఆదివారం ఎవరైతే రక్షణ పొంది ఉన్నారో, యేసుక్రీస్తు నా రక్షకుడని తమ నోటితో ఒప్పుకుని ప్రతి ఒక్కరూ కూడా ప్రభు బలలో పాలు పొందాల్సినటువంటి అవసరం. శ్రద్ధ విన్నందుకు మీ అందరికీ వందనాలు. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.